ఈ వీడియో మిస్ అయితే ఎంతో సూపర్గా ఉండే బిర్యానీ మిస్ అయిపోయినట్టే అనమాట. అంత సూపర్గా ఉంటుంది. అందరూ మటన్ బిర్యానీ చాలా కష్టం అనుకుంటారు, బట్ ఇలా చేసుకోండి, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మా తమ్ముడు వచ్చాడని చెప్పేసి ఎంతో ఇష్టంగా ప్రేమతో చేసి పెట్టేశాను ఆ బిర్యానీ. బట్ తినే అదృష్టం లేకుండా అయిపోయింది. అంటే ఎవరు సరిగా తినలేదు. ఎందుకు ఏంటి అనేది కూడా చెప్తాను. బిర్యానీ మటుకు అద్దరిపోయింది అనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. వ్లాగ్లోకి అయితే ఎంటర్ అయిపోదామా. మార్నింగ్ అయితే ఇక్కడ పెసరపప్పు అయితే మిక్సీ పట్టేశాను, పల్లీలు ఫ్రై చేశాను, చట్నీలోకి చట్నీ కూడా చేసేసాను అనమాట. ఇక్కడ నేను పిండిలోకి వచ్చేసి నేనైతే శనగపిండి ఇది అండి, ఏంటిది అల్లము పచ్చిమిర్చి అయితే పెట్టి మిక్సీ అయితే పడతాను అనమాట. ఇక్కడ వచ్చేసి జీరా, మెంతి అండ్ దాంతోపాటు సోపు ఆ పౌడర్ చేసి పెట్టుకోండి అనమాట ఒకటి. సో ఆ పౌడర్లోకి మనం వేడి వాటర్లోకి వేసి ఒక రెండు నిమిషాలు అలా ఉడకపెట్టిన తర్వాత ఇలా లెమన్ పెట్టుకొని వేడి వేడి తాగితే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి లైక్ అలా ఉన్న వాళ్ళకి మంచిగా అనమాట. అండ్ మనకి ఫ్యాట్ కూడా కొంచెం లాస్ అయ్యే ప్రాసెస్ అయితే హెల్ప్ చేస్తుంది. ఇక్కడ చూసేసారా ఎలా చేసేస్తున్నారో. ఒక్కడైతే వాళ్ళ మామ దగ్గర చూసారా ఎలా ఆడుకుంటున్నారో, మసాజ్ చేసుకుంటున్నారు. పిల్లలైతే అంత ఇదిగా ఉన్నారు వాళ్ళ మామ ఉండిందనుకు. అండ్ ఈరోజు సండే కాబట్టి మా ఆయన కూడా ఇంటికాడే ఉంటాడనమాట. సో పెసరపప్పు పెసరట్టు అయితే వేసుకున్నామండి. దాంతోపాటు పల్లి చట్నీ కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి అట్లా వేసుకుని అయితే మార్నింగ్ టిఫిన్ అయితే కానీ చేస్తాము. ఇక్కడ చూసేసేయండి, మీకు రియల్గా ఒకటి చూపించేస్తాను వాళ్ళది.
ఇప్పుడు చిన్నపిల్ల అంటే ఎవరు నమ్ముతారా?
మరి చిన్నపిల్ల కాదా పిల్ల?
ఆ, మారదు, ఎట్లా మారుతుంది అది?
ఏ ఉదయ్ తగులుతుంది వాకలే.
తలగలు తెత్తుర్రి.
అయితే ఎక్కడెక్కడ ఉండట్లేదు, మీద పడిపోవడం ఇది చేసేయడము. ఇంకా పిల్లలు అన్నాక అంతే కదా. సో ఇదంతా చూపిస్తున్నాను, మీరు పెద్ద తప్పుగా అసలు ఏమనుకోకండి, ఎందుకంటే ఇంకా మామూలు అంతే కదా. ఇక్కడైతే మటన్ అయితే తెచ్చాడనమాట. ఒక హాఫ్ కిలో ఉంటుంది మటన్ ఇది. ఇది నేను మ్యాగ్నేట్ చేసి పెట్టేశానమాట. మటన్ బిర్యానీ మెయిన్ ప్రాసెస్ ఇదే. ఫస్ట్ అయితే మటన్ని మంచిగా క్లీన్ చేసేసుకొని పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, దాంతోపాటు గరం మసాలా పొడి, ఇక్కడ పెరుగు అయితే వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మంచిగా ఇలా అయితే కలిపేసుకోవాలి. నేను ఇంకా పెరుగు కూడా వేసేసాను. అల్లం వెల్లుల్లి కొత్తిమీర అయితే మంచిగా అయితే నేనైతే గిన మిక్సీ పట్టేసిన పేస్ట్ అయితే వేసేసాను అనమాట. మంచిగా ఇది ఒక హాఫ్ అన్ అవర్ మనకి ఇంకా టైం ఉంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. ముక్క మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇలా నానపెట్టుకోవడం వల్ల పెరుగు అయితే వేసేసి మంచిగా కలిపేసినాను కదా. ఇదైతే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసాను. మెయిన్ ప్రాసెస్ ఇక్కడే స్టార్ట్ అయిపోతుంది. కొంచెం ఆయిల్ కూడా వేసేసాను అనమాట. దీని తర్వాత ఇక్కడ నేను చికెన్కి అయితే పెట్టేసా అండి.
చికెన్ అయితే ఎలా చేస్తానో మీకు తెలుసు కదా, రెగ్యులర్ ప్రాసెస్.
చికెన్ కూడా తెచ్చాడనమాట. ప్రాసెస్లో నేను చేసినట్టే ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని ఇక్కడ తెగిన చికెన్ అయితే వేసేస్తున్నాను. మంచిగా ఉప్పు పసుపు వేసి మగ్గ పెడదామని చెప్పేసి. ఇంకా దీని తర్వాత అంత లోపల మటన్ కోసం అని చెప్పేసి నేను బాస్మతి బియ్యం కూడా నానబెట్టేసుకున్నాను. బాస్మతి బియ్యం ఒకటే చేద్దాము అని చెప్పేసి. బట్ మేము చికెన్ చేసుకున్నాం అంతే కానీ మాటే కానీ చికెన్ అసలు ఎవరు ముట్టలేదండి. అంటే ఇంక మధ్యాహ్నానికి ఇంకా మటన్ బిర్యానీనే హెవీ అయిపోయింది. కొంచెం గ్రేవీ ఒకటే వేసుకున్నారు అంతే, చికెన్ లేదు. ఇక్కడ ఇక్కడ నీకు చూపించేస్తాను మొత్తం ప్రాసెసింగ్ ఎలా చేశాను ఏంటని చెప్పేసి.
దీంట్లోకి కారము అన్నీ వేసి ఆనియన్స్ అయితే మంచిగా కడిగేసాను అనమాట. అంటే కట్ చేసి అక్కడ ఆయిల్ పెట్టేసి మంచిగా కడిగి ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే బిర్యానీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అదే కదా. ఇక్కడైతే గిన మామూలుగా టమోటో అండ్ కారం వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక రెడీ చేసిందే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవి కూడా వేసాను అనమాట. చాలా చాలా సూపర్గా ఉంటుంది. గరం మసాలా కొంచెం గ్రేవీతోనే చేసి పెట్టి చేశానండి, ఎందుకంటే మటన్లోకి కావాలి కదా అని. అంత లోపల అక్కడైతే గిన ఫ్రై అయిపోయినాయి ఆనియన్స్. మనం ఇందు మటన్లోకి ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసినటివి ఇలా పుదీనా వేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకు ఆనియన్స్ ఎక్కువైన ఆయిల్ ఉంటుంది కదా, అది ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి రైస్కి కూడా కావాలి కదా ఆయిల్. అప్పుడే ఒకటి వేసేసాను, ఇంకా మిగిలింది ఇందులోకి వేసేసాను. నేను కొంచెం వేసింది. ఇప్పుడు కుక్కర్లోకి తీసేసుకొని మొత్తం అలా కొంచెం వాటర్ తగిలించుకొని ఒక్క నాలుగు విజిల్ పెట్టుకున్నారనుకో చిక్ మటన్ అయితే చాలా ఈజీగా కుక్ అయిపోతుంది, ఎందుకంటే నేతగానే ఉంది. ఇంకో ఇక్కడ వచ్చేసి నేనైతే మా అమ్మ రైస్ కోసం వాటర్ అయితే పెట్టేశాను. మనకి రైస్ ఒక గ్లాస్ ఉంటే నాలుగు గ్లాస్ వాటర్ అయితే పెట్టేసుకోవాలి, ఎందుకంటే రైస్ పొడి పొడిగా రావాలి కదా. ఇక్కడ వచ్చేసి అన్ని స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకున్నాను. నిమ్మకాయ పిండడం వల్ల మనకి ఇది మంచిగా ఫ్లేవర్ వస్తుంది అనమాట, రైస్ కూడా చప్పగా అనిపించదు. ఇక్కడ దీంట్లో పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, బిర్యానీ ఆకు అవన్నీ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత దీన్ని అయితే ఎసురు అయితే రావాలన్నమాట. ఎసురు వచ్చిన తర్వాత మనం బియ్యము, నాకు తెలిసినంత వరకు బియ్యం ఒక గ్లాసు బాస్మతి బియ్యం ఒక గ్లాస్ వేసుకొని చేసుకుంటే రైస్ ఇంకా మంచిగా ఉంటుంది. ఇక్కడ మటన్ ఉడికిందో లేదో చూసేసాను అనమాట, మంచిగా అయితే ఉడికిపోయింది. టేస్ట్ ఇంత సాల్ట్ అయితే వేసేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను మటన్ బాస్మతి బియ్యం అయితే వేసేసాను. నేనైతే హాఫ్ కేజీ కదా, ఒకటిన్నర రెండు గ్లాసుల వరకు వేసేసుకున్నాను అనమాట బాస్మతి బియ్యము. సో ఇలా వేసిన తర్వాత ఉడికిపోయింది, మంచిగా ఉడికాలి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడకాలండి. నాది కొంచెం రైస్ వచ్చేసి కొంచెం ఎక్కువ అంటే ఇంకా కొంచెం ఉడకాలి అనిపించింది. సో నైంటీ పర్సెంట్ ఉడికితే బాగుండు. ఇక్కడ ఇంకా ఆల్మోస్ట్ మటన్ అయితే రెడీ అయిపోయింది కదా, రెడీ అయిపోయిన మటన్ మొత్తం ఇక్కడ వేసేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా అలా ఉండాలన్నమాట. రైస్ ఇంకా సెవెంటీ పర్సెంట్ అయిన తర్వాత ఉడకైన తర్వాత మనం వంచేసుకొని డైరెక్ట్ ఇంక ఇందులోకి అయితే వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసిన ఆనియన్స్, మనం కొంచెము కలర్, ఫుడ్ కలర్, తర్వాత నెయ్యి, నిమ్మకాయ పిండుకోవాలి, పుదీనా, ఆయిల్ అయితే వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ కాదండి, నెయ్యి వేసేసాం కదా. ఇలా లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్, హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఇడిచి ఇలా చూసుకున్నారనుకో బిర్యానీ మటుకు అద్భుతంగా సూపర్గా వచ్చేసింది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. ముక్కలు కూడా చాలా పర్ఫెక్ట్గా ఇది అయిపోయినాయి, మీకు చూస్తేనే అర్థమవుతుంది ఎంత బాగుందో. సో ఇందులోకి పెరుగు పచ్చడి కానీ లేకపోతే గ్రేవీ ఏదైనా కూడా చేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది అనమాట.
సో మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే మా తమ్ముడి కోసం చేసి పెట్టాను. అండ్ మధ్యాహ్నం తిన్నారనమాట. ఎందుకు తినలేదని చెప్తాను. ఇంకా ఇది మధ్యాహ్నం ఒకటి తినేశారు. ఇంకా నైట్ చికెన్ తిందాంలే అనుకునే లోపల ఇంకా మా మామకు కొంచెం ఫీవరిష్గా అనిపించింది. మధ్యాహ్నం నుంచి ఇంక మా హద్వితాకు బాగాలేదు, ఇంక చే హనీకి బాగాలేదు, హనీకి కాదు మా చిన్నోడికి బాగాలేదనమాట. అందరూ ఊరికే పెట్టుకున్నారు ప్లేట్లో అంతే. బిర్యానీ మటుకు మొత్తం మధ్యాహ్నం బాగానే తిన్నారనమాట అందరూ కూడా. సో ఇంకా నైట్ చికెన్ అలానే ఉండిపోయింది. మా అమ్మకి ఫీవర్ అయితే వచ్చేసిందని చెప్పేసి నైట్ అయితే నేను ఉప్మా చేసి పెట్టేశాను. మా హద్విత చూసారా ఒళ్ళోనే ఉందనమాట. ఆమె కొంచెం పెరుగన్నం అయితే తినిపించింటిని. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నైట్ అయితే కొంచెం బిర్యానీ ఉంటే అది దాంట్లోకి కొంచెం గ్రేవీ పెరిగేసుకుని మా తమ్ముడు తిన్నారు. ఇంకా పిల్లలకి కూడా కొంచెం పెట్టేసి ఇంకా నేను కూడా ఇంకా కొంచెం తినేసాను అనమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నైట్ అయితే అంట్లు అయితే ఉంటాయి కదా, అవన్నీ అయితే కడిగేసాను. కడిగేసిన తర్వాత గ్యాస్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మా ఉదయ్ అయితే ఇక్కడ పడుకున్నాడు, లోపల పడుకున్నాడు అంటే కూడా పడుకోవట్లేదు. ఇంకా సర్లే అని చెప్పేసి వీడియోతో ఎండ్ చేసేస్తున్నాను. Bye, please.